కంఫర్ట్. ఇప్పుడు అమ్మఒడి వచ్చింది మొన్న, ఎంతమంది ఉంటే అంతమందికి కంఫర్ట్ కాబట్టి వాళ్ళ నుంచి ఏ ప్రాబ్లం లేదు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇంటర్మీడియట్ నుంచి పీజీ దాకా ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ డబ్బులు వాళ్ళు డబ్బులు ఉంటేనే చదివించుకోవాలి.
హ్మ్.
కాలేజీలు ఇప్పుడు ఏం చెప్తున్నాయి, మీరు డబ్బులు కట్టే చేరండి
హ్మ్.
అంతే, లేదా ప్రెషర్ చేస్తే చేర్చుకుంటాం ఫీజు రియంబర్స్మెంట్ పేరుతో.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఆ తర్వాతన ఏరియాలో మీకు ఇప్పుడు సెమిస్టర్ సిస్టమ్స్ కదా, ఆరు నెలలకు అప్పటికి హాల్ టికెట్ కావాలని నువ్వు డబ్బులు కట్టాల్సింది.
అవును. సెమిస్టర్స్. అవును. హ్మ్. హ్మ్. అంతే.
ఇప్పుడు మనకి ఎట్లా అనిపిస్తుంది అంటే, ఇవాళ నేనే చూస్తా, ఇవాళ నేను ఓ ఐదు వేలు పదివేలు ఫీజు కట్టడం నా పెద్ద కష్టం కాదు, నా పిల్లలకు నేనైనా కట్టుకోవడానికైనా ఇవాళ నేను వరకు ఓకే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ ఒకప్పుడు నేను నా పిల్లల ఫీజు గురించి చాలా తిప్పలు పడ్డా.
అవును.
వాళ్ళ కాలేజీనో యూనివర్సిటీనో చదువుతున్నప్పుడు చాలా జాగ్రత్తలు ఆలోచించాల్సి వచ్చింది.
అవును.
యూనిఫామ్ ఏంటి, బండి ఏంటి, డబ్బులు ఏంటి అన్నటువంటి. క్రెడిట్ కార్డులే పెట్టానా, అప్పులే పెట్టానా, ఇవన్నీ చెప్పుకుంటే జరిగే కాదు. ఎవడు కొంపలు ఏం లేవు పోరా అంటారు ఎవడైనా.
హ్మ్.
దీంట్లో ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? Number one. Number two, నేను చదువుకున్నప్పుడు నాన్నకు వచ్చే గుమస్తాగా వచ్చే జీతంలో నుంచి ఆయన ఫీజుకు పుస్తకాలకి, అదేది ఇప్పుడు మన న్యూస్ ప్రింట్ పేపర్ అంటారు కదా,
అవును.